Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా రెస్టారెంట్ స్టైల్లో అద్దిరిపోయే రుచితో చికెన్ నూడిల్స్ అండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు చాలా చాలా ఇష్టపడతారు. అస్సలు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి బా, ప్లీజ్ సపోర్ట్. మీకు లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందే నేను పావు కేజీ వరకు ఫ్రెష్ చికెన్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని నీట్గా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, కారపొడి వేసుకోవాలన్నమాట. గట్లనే గిల్ల వేసి వేయనట్టుగా కొంచెం పసుపు వేసుకోవాలి. పెద్ద టేబుల్ స్పూన్ అయితే ఒక టేబుల్ స్పూన్ నిండా పెరుగు వేసుకోండి, చిన్న టేబుల్ స్పూన్ అయితే 2 వేసుకోండి. అలాగే హాఫ్ లెమన్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జ్యూస్ తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఎగ్గుని ఇలా కట్ చేసుకొని కొంచెం ఎగ్ వైట్ వేసుకోవాలి, ఎల్లో వేసుకోకూడదు. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పించ్ ఆఫ్ ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ మాత్రం ఆప్షనలేనండి, కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం రెస్టారెంట్ స్టైల్లో కాబట్టి కొంచెం వేసాను. ఫుడ్ కలరు హెల్త్కి మంచిది కాదు కాబట్టి వేసుకోకుంటేనే మంచిది. కాకపోతే ఎప్పుడో ఒకసారి అనుకుంటే మాత్రం కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వలన నూడిల్స్కు ఒకటికి ఒకటి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఈ వాటర్ని మరిగించుకుందాం. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక ప్యాక్ వరకు నూడిల్స్ తీసుకున్నానండి. ఈ నూడిల్స్ని మరిగే వాటర్లో వేసుకొని కొంచెం ఒక 5 లేదా 6 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. చూడండి, ఇలా ఉడికాక ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఇలా చిల్లులు ఉన్న గిన్నెలోకి తీసుకొని ఇందులోకి కూల్ వాటర్ వేసుకోండి. కూల్ వాటర్ లేకుంటే మన ఇంట్లో నార్మల్ వాటర్ అయినా ఉంటాయి కదండి, వాటినైనా వేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వలన ఇందులో గంజి గంజిగా ఉంటుంది కదా, అది పోతుంది అన్నమాట. ఇలా నీట్గా వాటర్ వేసుకోవడం వలన. సో ఇలా వాటర్ వేసుకొని ఈ చిల్లులు ఉన్న గిన్నెలోకి ఇలాగే ఉంచుకొని వాటర్ అంతా రిమూవ్ అయిపోయేటట్టుగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ముందే మ్యారినేట్ చేసుకొని పక్కకు తీసుకున్నాం కదండి చికెన్ని, దీన్ని వేడి చేసుకున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకోండి. హై ఫ్లేమ్లో తీసుకున్నారనుకోండి లోపట ముక్క ఉడకదు. లో ఫ్లేమ్లో తీసుకుంటే ముక్కకి ఆయిల్ పట్టుకుంటుంది. సో మీడియం ఫ్లేమ్లో ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ మిగతావి కూడా ఇదే విధంగా మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ మరో పెద్ద కడాయి తీసుకోవాలి. మనం బయట రోడ్ సైడ్ అమ్మే వాళ్ళ దగ్గర రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో అలా చేసుకుంటున్నాం కాబట్టి పెద్ద కడాయి తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని, నూనె వేడి చేసుకున్నాక ఇందులో ఒకటి కోడిగుడ్డు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కోడిగుడ్డు మంచిగా ఫ్రై అయ్యాక వీటిని సైడ్ కనుక్కొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు చిన్న కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు తురుముకున్న అల్లం వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని ఇలా నిలువున కట్ చేసుకొని వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక ఆనియన్ని మంచిగా ఇలా నిలువున కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్ కూడా ఇలా సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు వరకు క్యారెట్ని కూడా ఇలా సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర క్యాబేజీ ఉంటే కూడా సన్న కట్ చేసుకొని వేసుకోండి, నా దగ్గర లేదు. సో స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవి మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చూసుకొని వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందే ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని అలాగే ఉడికించుకున్న నూడిల్స్ కూడా వేసుకోవాలి. చూడండి మనకు నూడిల్స్ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, అంటుకోకుండా పొడి పొడిగా సూపర్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవి వేసుకున్నాక స్టవ్ హై ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలండి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మనం బయట బండి మీద చూస్తాం కదండి ఎలా కలుపుతారో ఆ విధంగా కలుపుకోవాలి. పర్ఫెక్ట్ అలా రాదు, సో ట్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు టమాటా సాస్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటేనే మనకు రెస్టారెంట్ స్టైల్ వస్తుంది. మనం బయట తినే నూడిల్స్ లాగా ఉంటాయండి. ఇలా వేసుకొని హై ఫ్లేమ్లోకి తీసుకొని మసాలాలన్నీ నూడిల్స్కి పట్టేలాగా ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇందులోకి చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు, అంటే ఉల్లాకు. అలాగే లాస్ట్ ఫినిషింగ్ టచింగ్కి ఒక హాఫ్ నిమ్మకాయని తీసుకొని గింజలు తీసేసి జ్యూస్ వేసుకొని చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నారంటే అద్దిరిపోయే రుచితో చికెన్ నూడిల్స్ రెడీ. ఇంట్లోనే హాయిగా ఇలా చేసుకోండి, రెస్టారెంట్కి మించిన రుచి ఉంటుంది. ఇప్పుడు హోటళ్ళల్లో ఎప్పటియో మసాలాలు ఎప్పటియో ఆయిల్ వాడతారండి, గిన్నెలు సరిగ్గా కడగరు, పిల్లల హెల్త్లు పెద్దల హెల్త్ ఖరాబ్ అవుతాయి. హాయిగా ఇంట్లోనే ఇలా చేసుకొని మీరు మీ పిల్లలు ఎంజాయ్ చేయండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.